నమస్కారం. మనసును ప్రతిబింబించే ప్రేరణాత్మక video, a motivational video that the reflects the mind.
ఈ వీడియో చూసే వాళ్ళకి ధన్యవాదాలు.
నా పేరు జనార్దన్ రెడ్డి చింతల చెరువు. ఇది కేవలం వాయిస్ ఓవర్ మాత్రమే కాదు, the life mirror speech. ప్రతి మాటలో ఒక అర్థం ఉంది, ప్రతి నిశ్శబ్దంలో ఒక భావం ఉంది. జీవిత పాఠం.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ ప్రపంచం ఇంతేనా? ప్రతి మనిషి మన జీవితంలో ఒక వృత్తంలా ఏదో ఒక చక్రంలో తిరుగుతూనే ఉంటాడు. అదే స్నేహాలు, అదే సంభాషణలు, అదే ముఖాలు, అదే వాతావరణం. మనసు అనుకుంటుంది ఇదే నా ప్రపంచం అని. కానీ నిజంగా ఆలోచించావా? నీ చుట్టూ ఉన్న వాళ్ళతోనే నీ జీవితం పూర్తయిపోయిందా? నిజానికి అది నీ విశ్వం కాదు సుమి. నీ చుట్టూ ఉన్న వాళ్ళతోనే జీవితం పూర్తయిపోయిందా? అది నీ జీవితం, నీ Comfort Zone. నీవు పది సంవత్సరాల క్రితం, మరో పది సంవత్సరాల క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం అక్కడ ఉన్న వాళ్ళతోటే పరిమితమైపోతే నీవు ఎదగలేవు. నీవు కేవలం తిరుగుతూనే ఉన్నావు. తిరుగుతున్న జీవితానికి దిశ ఉంటుంది, కానీ గమ్యం ఉండదు. ఎందుకంటే ఎదుగుదల అంటే కొత్త ఆలోచనలను ఆహ్వానించటం, కొత్త మనుషులను అర్థం చేసుకోవటం, కొత్త దిశల్లో నడవడం. ప్రపంచం నీ చుట్టూ ఉన్న పది మందితో ఆగిపోదు. నీకు తెలిసిన పేర్లతో ప్రారంభమై నీకు తెలియని విషయాలతో, అవకాశాలతో విస్తరించిపోతుంది. నీ ఆలోచనల్లో ఇంకా కొత్త వెలుగు కోసం స్థలం ఉందా? పాత నీడల్లో వెలుగు కనిపిస్తుంది. కొత్త కాంతిని కలిసే ధైర్యం చూపాలి. నీ నెట్వర్క్ అనేది ఫోన్లోని కాంటాక్ట్స్ కాదు. నీ ఆలోచనలను తాకి నీ ఆత్మను మేలుకొలిపే మనుషుల సమూహం. నీవు ఎవరి మాట వింటున్నావో గమనించి గమనించు. అది నీ రేపటి దిశను, దశను నిర్ణయిస్తుంది. కొన్ని స్నేహాలు నీలో స్ఫూర్తి నింపుతాయి, మరికొన్ని నీలో అలసటను మిగులుస్తాయి. భేదం తెలుసుకోవటం నేర్చుకో. ప్రతి స్నేహం పవిత్రం కాదు, కొన్ని కొన్ని పాఠాలు మాత్రమే.
నెగిటివ్ మనుషులతో ద్వేషం అవసరం లేదు, కానీ దూరం మాత్రం అవసరం అవసరం ఉంది. వాళ్ళు నిన్ను దిగదార్చరు, బురద రాస్తారు, పొగుడుతారు, మాటలతో మైమర్పిస్తారు, నీ దిశను మసకబారుస్తారు. ద్వేషం నీ బలాన్ని తింటుంది, దూరం నీ బుద్ధిని రక్షిస్తుంది. నీ సమయాన్ని కాపాడు సుమీ, అది నీ జీవన మూలధనం. నిన్ను కలిసిన ప్రతివాడే నీ భవిష్యత్తు కాదు. నీ భవిష్యత్తు కొత్త మనుషులతో దాగి ఉంది, కొత్త మనుషులలో దాగి ఉంది. ఎప్పుడైనా ఎప్పుడైనా నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీకు అడ్డు అయి ఉంటే, నీకు అర్థం కానట్టుగా వాళ్ళు మసులుతూ ఉంటే, ఏదైనా పాజిటివ్ వేవ్స్ని గమనించు, పరిశీలించు, ఆ విధంగా వాళ్ళని ఆలోచించు. నిన్ను అర్థం చేసుకునే వారితో సమయాన్ని వృధా చేసుకోవద్దు. జీవితం చిన్నది. వాళ్లకు వాళ్ళ జీవితం ఎంతో, నీకు నీ జీవితం అంతే. నీ జీవితాన్ని వృధాగా ఖర్చు చేయకు. నీ కోసం ఆలోచించు. ప్రశ్నిస్తున్న మనుషులతో కాక అర్థం చేసుకునే మనుషులతో పంచుకో మనసుని. అలవాట్లు సమ్మగా అనిపిస్తాయి, కానీ ఆలోచించుకోవటం కొంచెం భారంగానే అనిపిస్తాయి. కానీ ప్రశ్నిస్తే, పరిశోధిస్తే, పరిశీలిస్తే వాస్తవం నీకు అర్థమవుతుంది. ఆలోచిస్తే వచ్చిన వైఖరి ఆధారంగా అప్పుడు అప్పుడు అర్థం చేసుకున్న మనుషులతో పంచుకో. ఆలోచించి మాట్లాడు, తోచిందల్లా మాట్లాడకు. వాస్తవం నీకు అర్థమైన తర్వాత ఎక్కడైతే నీకు సంతోషంగా ఉంటుంది అక్కడే నీ పరిధి. నీవు కొత్తగా ఆలోచించే ప్రతిసారి ప్రపంచం నీకు కొత్తదనం చూపిస్తుంది. నీవు కొత్తగా కలిసే ప్రతి మనిషి నీ దారిలో నీ దారిలో ఒక వెలుగు రేఖ అవుతాడు. కొత్త మనుషులు కొత్త దిశ చూపుతారు. ఆ కొత్త దిశ ఓ సరికొత్త నువ్వును తయారు చేస్తుంది, సృష్టిస్తుంది. నీ ప్రపంచాన్ని విస్తరించు సుమి. ఆకాశం పరిమితి కాదు, కాదు, కాదు. అది విశాలమైనది, సువిశాలమైనది. నీ ఆలోచనే పరిధి.
ఆలోచనే పరిమితి. బావిలో కప్పలా కాదు, ఆకాశాన్ని చూసే పక్షిలా ఉండు. బావిలో కప్పకు రోజు అవే కప్పలు కనిపిస్తుంటాయి, అవే శబ్దాలు కనిపిస్తుంటాయి, అదే ప్రపంచం అనే భ్రమలో ఉంటుంది అది. కానీ ఆకాశాన్ని చూసి ఆకాశంలో విహరించే పక్షికి అనేకం అనేకం కనిపిస్తుంది, ఏవేవో చూస్తుంది. కానీ ప్రపంచంలో విశిష్టమైనవి చూస్తుంది. నీ పరిధిని మార్చు, నీ పరిణామం మొదలవుతుంది. ప్రపంచం నీకు తెలిసినంత వరకు కాదు, నీకు తెలుసుకోవాలనే తపన ఉన్నంత వరకు విస్తరించిపోతుంది, విస్తరించిపోతుంది. నీ తపన ఇంకా బతికే ఉందా? లేక సౌకర్యం దాన్ని నిద్రపోనిచ్చిందా? నీ ప్రపంచం చిన్నదైపోయిందని భావించినా బాధపడకు. దాన్ని విస్తరించాలనే ధైర్యం నీలో ఉన్నంత వరకు జీవితం ఎప్పటికీ ఎల్లప్పటికీ కొత్తగా మొదలవుతుంది. ఇప్పుడు ఇది కేవలం స్పీచ్ కాదు. ప్రతి విరామంలో ఒక మిర్రర్ ఉంది, ప్రతి ప్రశ్నలో ఒక సమాధానం దాగి ఉంది. ఇట్లు జనార్దన్ రెడ్డి, చింతల చెరువు. ప్రేరణకు పలికే పదం, ప్రతిబింబం అయ్యే భావం. JaNaRe Insights లో ఈ వీడియో చూస్తున్న మీకు, చూసిన మీకు ధన్యవాదాలు. షేర్ చేయండి.
మా ఛానల్లో మేము పెట్టిన అన్ని వీడియోలు చూస్తున్నారా? మీకు ధన్యవాదాలు.